నీకు నెత్తి ఎక్కడ నీకు ముక్కుకున్న నచ్చలే నీకు గుండె మీద నీకు గుండె మీద నీకు 40 గోదావరి ఎగిరితేరా నీకు ఎగిరితేరా. నువ్వు ఎత్తుకున్న వాళ్ళే ఎగిరితేరా నీకు
అమ్మాయి
నీకెవరు
నేను ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నామ్మా?
ఆ?
నేను ఏమన్నాను? అమ్మాయి అన్నాను.
ఏమన్నా అన్నావు అనుకో, గట్టిగా మాట్లాడుకో. మీ పిన్న కరెక్ట్ వచ్చింది అన్నది ఎదుర్కొంటే చూస్తుంది మీ పిన్నమ్మ.
ఏ నిన్నేముంది?
ఆ బాధ ఏం బాధపడుతున్నారు మొగ్గలు కూడా చూసావా?
ఏ నేను చూసా?
చెల్లి చెయ్యి బాబాయ్ చెయ్యి ఎత్తే పక్కన అనుకున్నావా? అమ్మా చెల్లి అంటావా?
అమ్మాయి చిన్న మాట.
హాయ్. చెప్పు.
అమ్మాయి మాకు అలవాటమ్మా.
అలవాటు.
అదిగో
ఓయ్.
నేను చెప్తున్నా ఆలకిస్తున్నావా చెల్లమ్మ?
చెప్పు.
నీ ఒంటి పైన ఉన్నాను అనుకుంటున్నాను, నీ ఎవరైనా ఎన్ని చెప్తే పెట్టారని అడుగుతున్నానమ్మా.
అంటే చెప్పు.
చెప్పకపోతే దేవుడు అనుకున్నా.
ఇదే ఊరు?
ఇక్కడ పక్కన ఉంది కాలం
నాగరాపిల్ల. మరి నాగరాపిల్ల అయితే ఏం చేస్తారు అబ్బాయి?
ఇక్కడే చూసావా ఏటికొత్తు ఎలా ఉందో?
ఇక
ఏటిగొట్టు
ఇక్కడ చూస్తే పాటిమో కాలం ఉంది.
ఎక్కడ?
ఇక వచ్చే దారి ఇక్కడ లేదా బిజ్జి?
ఇక్కడ గొయ్యన్నదా?
ఇలా వచ్చి తిరిగే చూడు, అదో కాలువ.
అలాగే
మీరు గట్టిగా మాట్లాడితే ముట్టడికి రా పిల్లి వాళ్ళు మరి చెప్తారు అంతే.
అందరూ పడి చెప్తారా? ఇక్కడ ఉన్న కూడా అందరూ ప్రబంధ బాబున్నావులే.
ఆ మాట
ఎంత గట్టిగా మాట్లాడి మా ఆడ కోల్తాం మట్టేస్తాం గొలుగుడు గొలుగు.
నిజమేనమ్మా.
మా ఆడో మాట నమ్మితేనే మా గొల్లు గంజి, లేకపోతే రాంగులు పోయి బోకలు మరివే.
నా మాట నిజమా? ఆ మాట నిజమే. నేను చెప్పి మాట పూర్తిగాను.
అలాగే
మేము ఆడలతో తోపలు నిజమే.
నిజమే.
అమ్మాయి నువ్వు 10 మందిలో పరువు తీయకమ్మా.
అలాగే మరి ఏమనాలా?
దిగాను అలా అంటావేంటి?
మరి ఏమనాలా అబ్బాయి?
ఒక చోటలో లెంపకాయ కొడతారు మీరు.
ఓహో, ఏమండి మామయ్య గారు అన్నారా?
చోటలో లెంపకాయ కొట్టినా ముట్టుగా బుర్రమే ముట్టిగా ముడిచేనే పర్లేదు.
అలాగే ఇంకా
10 మందిలోకి వచ్చాక ఏమండి మామయ్య కావాలి, తలుపు వేసే కొట్టాలా?
తలుపులేసేది
ఇంట్లో పీకమొక్కలు తొక్కైనా పర్లేదు.
అవును,
ఇది అలా బదులకి ఏమండి ఏమండి మామి గారు మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
అలా అంటే సంతోషంగా ఉంటుంది.
కాకినాడ వెళ్ళారా, లేదా ఉప్పాడ వెళ్ళారా, లేదా పిఠాపురం వెళ్ళారా, లేదా రాజమండ్రి వెళ్ళారా, లేదా హైదరాబాద్ వెళ్ళారా?
ఇక ఎందుకని బాధ అంటారా అమ్మా?
చెప్పు
మా రాజు మీద చెప్పరా వస్తావా తల్లి?
అన్నయ్య.
ఏమ్మా
మీ రాజుల్లో నేను రానన్నయ్య.
ఏమ్మా?
మీ రాజుల్లో రావాలంటే కోతులుంటాయి అన్నయ్య, మా ఆయన గారు ఉంటారు.
ఇది కోతులుంటాయా అమ్మా?
అలాగన్నయ్య.
కోతులు లేవు, కొండకి వెళ్ళిపోయమ్మా.
అలాగే నేను రానన్నయ్య,
ఇంకేంటి ఎంత రావా తల్లి?
అసలు నేను రానన్నయ్య.
ఏ అమ్మా?
మీ రాజు వల్ల రాజులుంటారు.
అమ్మా రాజులే రచ్చకెళ్ళిపోయారు అమ్మ, రాజులు లేరమ్మా.
ఓయ్
అమ్మా చెల్లమ్మ, రాజులు రచ్చకెళ్ళిపోయారమ్మా.
ఏపులు ఉంటాయన్నయ్య.
అమ్మా ఏపులు లేదు, అడిగెళ్ళిపోయా తల్లి.
ఒరే ఏపులంటే ఏంట్రా?
ఒరబ్బా, ఏడు ఏపులు తెలుగు?
తెలీదు.
ఓరి పోరే పోరే మామూలుగా ఒరే ఏపులు అంటే ఏంట్రా?
తెగరలేదు కొడతాను దండ వేసుకోమని ఏదైనా తెచ్చేమో.
అది మా తెలుసు. ఏపులంటే
ఏంటంటే బౌ బౌ అంటే కుక్కలు.
కుక్కలు కుక్కలు కుక్కలు. ఓహో కుక్కలా?
ఆసుకు పడేడు కానీ అర్జీ కూడా ఆసుకు చాలా పడరా.
అయ్యి బాబు కుక్కలు భయమేనమ్మా. చూడమ్మా, నా ఎంతకాలం గుర్తున్నా
చాలా భయం
ఏ కుక్కలు పడేసుకుని కట్ చేస్తే మూడింటి చేయించాలని.
తల్లి.
అన్నయ్య. చేపలు అంటే నాకు ఇష్టమే అన్నయ్య.
ఇదమ్మా
చేపలు వేసుకున్నాను అనుకో నాకు ఇష్టమే. ఇంటికి తెలుసుకుని నాకు చాలా భయం అన్నయ్య.
అమ్మ ఏపులు లేవమ్మా.
అన్నయ్య
అది పట్టుకో
అన్నయ్య ఇలా వెళ్ళిపోవడం అడుగు అడుగు అడుగు.
నిద్రపోతున్నాడురా.
పోయికాడు.
అన్నయ్య అన్నయ్య
మీరు ఆగితే దొంగ ఇక్కడ ఈ ఊళ్ళో.
ఏముందండి, గాలి అన్నయ్య.
ఆహా.
అంటుకుంటే చెప్పు తినేస్తానంతే.
అన్నయ్య.
యో, ఇది 7 రోజులకి ఎదవను నేను.
ఏటి?
7 రోజులకి ఎదవను.
ఓ అంత మంచి ఏదో ఉన్నా కాబట్టి
నేను అంటుకుంటే చెప్పు.
అంటే 7 రోజులు పేషెంట్ అని.
పేషెంట్ నువ్వు?
అలా కాదమ్మా, ఆ 3 రోజులకి అడుగు, 3 రోజులకేటి?
మూడు మరి 3 రోజులకి 7 రోజులకి ఎదవే.
నేను మున్సిపల్ నేను. మన పేరు చెప్తా తాగి తాగి నీరు వాళ్ళ తాగి ముట్టుకోవు.
అంత ఎదవన్నమాట.
అంత గతిమాలి కంప కాబట్టి నువ్వు.
ఓయ్, నేను అన్నాడా?
ఏ ఏ
పోన్లేగానమ్మా, ఇంకా రావా తల్లి?
నేను రానన్నయ్యా.
ఏ మీ ఆయన ఉంటే కదా రావా?
మా ఆయన అసలు నేను రానన్నయ్యా.
ఏడు మీ ఆయన ఎక్కడున్నాడు? ఏ మీ ఆయన కదాడు?
కాదు ఇక్కడ భోజబాబు చెట్ల నల్ల కర్రిబళ్ళ ఉన్నా.
ఏ రాత్రి సంతకాంచి నీ వెనకాల తిరుగుతున్నాడు.
ఒరే సింగరే, మీ ఆయన నేనే.
నువ్వు అది నల్ల కర్రిబళ్ళ ఉన్నావు గొల్లిదే.
జ్ఞానం అందుకుంటాడా?
ఇంకా అందుకుంటాడు అన్నయ్యా.
మీ ఆయన.
ఆయన నలుగురు మూడు అమ్మాయి తమ మాయలా ఉంటుంది ఇది.
ఎవడు?
ఇడిగో కూర్చున్నాడు వైట్ షర్ట్.
ఈ ఈ భవిష్యత్ ఆ మాది చిన్న చిన్న అంత చిన్నవిగా పడుతున్నారు గొల్లిగా నీకు.
నేను రాత్రి రాత్రి ఆయన.
ఆ చిన్నవిగా పడుతున్నారు గొల్లిగా.